శ్రీమద్ భగవద్గీత మనిషికి జీవించడానికి సరైన మార్గం చూపే గొప్ప గ్రంథం. ఈ గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమ అనే పాఠాలను నేర్పుతుంది. గీత సంపూర్ణ జీవిత దర్శనం. దీనిని అనుసరించే వ్యక్తి ఎల్లప్పుడూ ఉత్తమమైన వాడవుతాడు. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలున్నాయి, ఏడు వందల శ్లోకాలున్నాయి. అందులోని సారాన్ని విందాం. వెలుగు ఎలాగైతే చీకట్లో ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా మెరిసిపోతుంది. అందుకే మనిషి ఎప్పుడూ సత్యం దారిలో నడవాలి. మరణం అనేది ఎవరూ మార్చలేని సత్యం. ఈ సృష్టి ఆరంభం నుండి జనన మరణ చక్రం నడుస్తుంది. మనిషి పాత బట్టలు విడిచి కొత్తవి ధరించినట్లే ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్తది ధరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని తెలుసుకుని భయం లేకుండా ఈ క్షణంలో జీవించాలి. జ్ఞాని చనిపోయిన వాళ్ళ కోసం కానీ బ్రతుకున్న వాళ్ళ కోసం కానీ శోకించడు. కర్మ ఒక్కటే అసలైన ధర్మం. మనిషి కర్మ చేయడం కోసమే పుట్టాడు. కర్మ లేకుండా ఎవరూ ఉండలేరు. ఫలితం గురించి ఆలోచించకుండా మనిషి తన కర్తవ్యాన్ని నిర్వహించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే దారి. కోపం వలన మనశ్శాంతి కోల్పోతాడు. ఆవేశంలో తనకు తానే హాని చేసుకుంటాడు. మనిషి కోపం నుండి దూరంగా ఉండాలి. ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండేందుకే ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో నీ దగ్గర ఉన్నది ఈ క్షణం మాత్రమే. ఈ లోకంలోకి ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతో వెళ్తావు. మనసును అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మనిషి మనసు గాలిలా చంచలమైనది. ఈ మనసే మనిషిని కామక్రోధాల వైపు తీసుకెళ్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనస్సును అదుపులో ఉంచుకోవాలి. మనస్సును నీవు అదుపు చేయలేకపోతే అది నీకు అతిపెద్ద శత్రువు అవుతుంది. ఎప్పుడు అనుమానపడే వ్యక్తి ఎన్నడూ మనశ్శాంతిగా ఉండలేడు. అనుమానాలకు దూరంగా ఉండు. అనుమానం వలన మనిషి గుండెలో గందరగోళం చేరి తన సంబంధాలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యం మనస్సును ఆకర్షిస్తుంది, కానీ స్వభావ సౌందర్యం గుండెను ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే ఆలోచనలకు దూరంగా ఉంటే నువ్వు అంతే సంతోషంగా ఉంటావు. నువ్వు ఎంత కరెక్ట్ అయిన వాడివో, ఎంత తప్పుడు వాడివో తెలిసేది ఇద్దరికి మాత్రమే. ఒకరు పరమాత్మ, రెండవది నీ ఆత్మ. మోహం నాశనానికి కారణం, మనిషి దుఃఖాలకు మూలం. అతని మోహమే ఎంత మోహిస్తాడో అంత ఎక్కువగా కష్టాలను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సవరించలేదు. అందుకే వర్తమానంలో ఆనందించడమే జీవితంలో నిజమైన సుఖం. నీకు సహాయం చేసేవారికి నువ్వు సహాయం చెయ్యి, నిన్ను మోసం చేసేవాడిని వదిలేయి. నీవు గౌరవించబడని చోటకి ఎక్కడికి వెళ్ళకు, లేకుంటే నిన్ను జనం బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు.
వర్షం లేని చోట పంటలు చెడిపోతాయి. సంస్కారం లేని చోట సంతతి చెడిపోతుంది. నాకు సమయం లేదు అంటున్న వారి హృదయంలో నీ పేరు లేదని అర్థం. నీ మాటల్ని ఎంతో తీయగా ఉంచుకో. తిరిగి తీసుకోవాల్సి వచ్చినా కసిగా అనిపించకూడదు. స్వాభిమానం కొంచెం ఉండాలి. లేకుంటే జనం నిన్ను నీ హక్కులు ఉన్న చోట కూడా అణిచివేయడానికి ప్రయత్నిస్తారు. నీవు నీతో ఓడిపోకపోతే ఈ లోకంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. బలహీనత నీది కాదు, నీ సమయం బలహీనమైనది. అందరి సమయం మారుతుంది. నీవు నీ కర్మను చేసుకుంటూ పో. సంకటాలను చూడని వాడికి తన బలం ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునే వాళ్ళు దయ ఉన్నవాళ్ళు, వాళ్లే మంచి హృదయం ఉన్నవాళ్ళు. ఏదైనా ఇచ్చి గర్వపడకు. ఎవరికి తెలుసు నువ్వు ఇస్తున్నావో లేక గత జన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావో అని. గర్వం ఉన్నవాడి సంపద, వంశం, గౌరవం మూడు నాశనం అవుతాయి. విశ్వాసం కలిగించాలంటే మాటలకు కాదు, చేతలకు శ్రద్ధ పెట్టు. నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధాల నుండి విముక్తి పొందుతాడు. భగవద్గీతను చదివి దానిని ఆచరించిన వాడికి దుష్కర్మల ప్రభావం అంతా తొలగిపోతుంది. భాగ్యంలో లేనిది దానంతట అదే వస్తుంది. భాగ్యంలో లేనిది వచ్చినా పోతుంది. గాలి ఊపులు పడవని తప్పుదారి పట్టిస్తాయి. అలాగే మనిషి కోరికలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండేవాడు నాకు ఎంతో ఇష్టం. ఈ సంసారం నా మాయే. ఈ సంసారం నా నుంచి పుట్టింది. నేనే దానిని పోషిస్తాను. నేనే దానిని నాశనం చేస్తాను. నేనే భూత భవిష్యత్తు వర్తమానాన్ని. నేను ప్రాణులను తెలుసుకుంటాను, కానీ నన్నెవరూ నిజంగా తెలుసుకోలేరు. సంబంధం నిలబెట్టడం ఆపేసిన వ్యక్తి యొక్క ఆత్మగౌరవం ఎక్కడో గాయపడిందని తెలుసుకో. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది. అహంకారం ఎప్పుడూ క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. కర్మే నీ గుర్తింపు. అది లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. మంచి కర్మలను చేసిన జనం నీ చెడు మాటల్ని గుర్తించుకుంటారు. అందుకే జనం ఏమనుకుంటున్నారని ఆలోచించుకో. ఎంత సాధ్యమైతే అంత నువ్వు నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే మనిషి నోటి నుంచే ఎక్కువ పాపాలు జరుగుతాయి. ఎవరినైనా మోసం చేయడం అనేది రుణం లాంటిది. అది నీకు ఎవరి చేతిలోనో ఒకరోజు తిరిగి వస్తుంది. మంచి దృష్టి అంటే నీ లోపాలను, ఇతరుల గుణాలను మాత్రమే చూసేది. సమయానికి తగ్గట్లు స్వభావం మార్చేవాళ్ళని ఎన్నటికీ నమ్మకు. జీవితంలో ఎవరితోనూ నిన్ను నువ్వు పోల్చుకోకు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉత్తముడివి. అందరికీ జీవితాన్ని మార్చుకునే సమయం దొరుకుతుంది, కానీ సమయాన్ని మార్చడానికి జీవితం మళ్ళీ దొరకదు. జరగబోయేది జరిగి తీరుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయం ఉన్నవాడికి చింతలు ఎప్పుడూ ఉండవు. మంచి నీతితో చేసిన పని ఎన్నటికీ వృధా కాదు. దాని ఫలం నీకు తప్పకుండా దొరుకుతుంది. నీవు ఈరోజు చేసే కర్మఫలం రేపు నీకు లభిస్తుంది. నీవు ఈరోజు అనుభవిస్తున్నది నీ గత జన్మల ఫలం.
శ్రద్ధాభక్తితో నా భక్తి చేసేవాడికి అతనికి లేనిది నేనిస్తాను, అతని దగ్గర ఉన్నది నేను కాపాడతాను. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలుసుకుంటే నీ జీవితం సార్థకమైనది అవుతుంది. జీవితంలో అవకాశం దొరికితే ఎవరికైనా సారథిగా ఉండు. స్వార్థపరుడివి కాకు. ధర్మంతో నిండిన గుండె ధర్మాన్ని సలహాగా ఇస్తుంది. అధర్మంతో నిండిన గుండె అధర్మాన్ని సలహాగా ఇస్తుంది. మనిషి దేవుడిని నమ్మకపోవడం వలన దుఃఖిస్తాడు అని కాదు, దేవుడు చెప్పిన మాటలను అనుసరించకపోవడం వలన దుఃఖిస్తాడు. సమయం వచ్చినప్పుడు అందరికీ అంతా దొరుకుతుంది. సమయానికి ముందు కోరికలు కలిగితేనే దుఃఖం వస్తుంది. ప్రేమని వట్టిది అనేవాళ్ళు మూర్ఖులు. ప్రేమ ఈ సంసారానికి మూలం. ప్రేమ వలనే ఈ సృష్టి ఏర్పడింది. సంబంధాలలో క్రమం తప్పకుండా దూరం ఉంటే సంబంధాలు బలపడతాయి. క్రమం తప్పి దూరం ఉంటే సంబంధాలు తెగిపోతాయి. మనిషి నమ్మకంతో నిర్మితమవుతాడు. అతను ఎలా నమ్ముతాడో అలా అవుతాడు. ఈ సంసారంలో భాగ్యం కంటే సమయానికంటే ముందు ఎవరికి ఏమీ దొరకదు. జీవితంలో మాటను సంయమనంలో ఉంచుకోవడం తప్పనిసరి. ఎందుకంటే మాటల వలన కలిగే గాయాలు ఎప్పటికీ మానవు. ధర్మం కోసం పోరాడటం నేర్చుకో. నీ వాళ్ల కోసం త్యాగం చేయటం నేర్చుకో. సత్యం ఎప్పుడూ నీటిలో తేలే నూనె బొట్టు లాంటిది. ఎంత అసత్యపు నీళ్ళలో కలిపినా అది ఎప్పుడూ పైనే తేలుతుంది. జీవితంలో ఎప్పుడూ ఆనందంలో హామీ ఇవ్వకు, కోపంలో సమాధానం చెప్పకు, దుఃఖంలో నిర్ణయం తీసుకోకు. ఒక వ్యక్తి లక్షల విషయాలు తెలుసుకున్నా, సమస్త లోకాన్ని తెలుసుకున్నా తనని తాను తెలుసుకోలేకపోతే అతను అజ్ఞాని. నిన్ను తిరస్కరించారని బాధపడకు. ఎందుకంటే వాళ్ళకి నీ విలువ తెలియదు. నిన్ను ఏడిపించే సంబంధం అత్యంత గాజమైనది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు. శాంతంగా ఉంటే నీ జీవితంలో నువ్వు ఎంతో బలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఇనుము చల్లబడినప్పుడే గట్టిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు దానిని ఏ ఆకారంలో అయినా మార్చవచ్చు. విపత్తు సమయంలో ఏడు గుణాలు నిన్ను కాపాడతాయి. అవి నీ ధ్యానం, ప్రవర్తన, బుద్ధి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, భగవంతుడిపై విశ్వాసం. కష్ట సమయంలో మనిషి ఒంటరి అవుతాడు. కానీ ఆ కష్టాల వలనే అతడు బలవంతుడవుతాడు. గౌరవం ఇచ్చేవాడికే గౌరవం ఇవ్వు. కళ్ళు చూసి తలవంచడం బలహీనత లక్షణం. ఏ పరిస్థితి వచ్చినా నీ జీవితాన్ని భగవంతుడికి అప్పగించు. భగవంతుడిపై విశ్వాసం చిన్న పిల్లాళ్లా ఉంచు. ఆ పిల్లవాడిని గాలిలోకి ఎగరేస్తే అతను నవ్వుతాడు. ఎందుకంటే అతనిని పడనీయడు అని అతనికి తెలుసు. నువ్వు ఎప్పుడూ నీ బుద్ధిని చిన్నది చేసుకోకు.
దూరంగా ఉన్న దగ్గరగా ఉన్నవాడు నీవాడు, దగ్గరగా ఉన్న దూరంగా ఉన్నవాడు పరాయివాడు. మనిషి ఎప్పుడూ తన భాగ్యాన్నే తిట్టుకుంటాడు. భాగ్యం కంటే గొప్పది నీ చేతుల్లో ఉండే నీ కర్మ అని తెలుసుకో. ఒక బుద్ధిమంతుడు ఇతరులను చూసి వాళ్ళ గుణాలను నేర్చుకుంటాడు. తులన ఈర్ష్య చూపడు. ఈ లోకంలో ఎవరూ నీకు సానుభూతి చూపరు. శవాన్ని శ్మశానంలో ఉంచి నీ వాళ్లే ఇంకా ఎంత సమయం పడుతుందని అంటారు. దుఃఖం రావడం కూడా అవసరం. అది లేకపోతే జీవితం పూర్తి కాదు. మనశ్శాంతి కంటే గొప్ప సంపద ఈ లోకంలో లేదు. మనస్సును శాంతంగా ఉంచుకోవడం నేర్చుకున్నవాడు ఈ లోకంలో అత్యంత ధనవంతుడు. సమయం మనిషి చెప్పిన దారిలో నడవదు, మనిషి సమయం చూపిన దారిలో నడవాలి. దానినే నియత అంటారు. జీవితం కష్టంగా అనిపించేది మనం మనలో మార్పు తెచ్చుకోకుండా పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించేటప్పుడే. జీవితంలో సగం దుఃఖాలు అధిక ఆశల వలనే వస్తాయి. ఈ ఆశలన్నీ వదిలేస్తే జీవితం సుఖమయం అవుతుంది. జీవిత యుద్ధంలో నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. రోజు నీవే నీ సారథిగా మారి జీవిత మహాభారతంలో పోరాడాలి. ఫలాపేక్ష లేకుండా కర్మ చేసేవాడు జీవితంలో విజయం సాధిస్తాడు. తప్పు జరగడం సహజం, ఒప్పుకోవడం సంస్కారం, దానిని సరిదిద్దుకోవడం పురోగతి. ఆత్మ పుట్టదు, చావదు. ఈ శరీరం నీది కాదు. ఈ శరీరం అగ్ని, ఆకాశం, వాయువు, భూమి, నీరు, చివరికి అదే అంశాలలో కలిసిపోతుంది. కానీ ఆత్మ స్థిరం. నీవు మరణం అనుకునేది కొత్త జీవితం. దుఃఖం, కష్టాలు మనిషిని బాధించడానికి రావు, అతని సామర్థ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. ఒక బుద్ధిమంతుడు తనలోని లోపాలను బంగారం వెండిలోని లోపాలని సర్దిద్దినట్లుగా కొంచెం కొంచెం సరిదిద్దుకుంటాడు. ఈ సంసారంలో నీవు ఒక క్షణంలో కోట్ల ఒడిలో కూర్చుంటావు, మరుక్షణంలో దరిద్రుడివవుతావు. నీది నాది, చిన్నది పెద్దది, సొంతం పరాయి, ఈ ఆలోచనలన్నీ మనస్సు నుండి తొలగించు. అప్పుడు అన్నీ నీవై నీవు అన్నింటివైపోతావు. నీ ఆలోచనను మార్చు, నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. కొన్ని దారుల్లో నీవు ఒంటరిగా నడవాలి. ఏది జరిగినా ఒక కారణంతోనే జరుగుతుంది. అది నిన్ను ఏదో ఒకటి చేస్తుంది, ఏదో ఒకటి నేర్పుతుంది. ఈత నేర్చుకోవాలంటే నీళ్ళలోకి దిగాలి. ఒడ్డున కూర్చొని ఎవరు గజ ఈతగాడు కాలేడు. కొంచెం సౌకర్యాన్ని వదిలేస్తే పెద్ద సంతోషాన్ని చూడగలుగుతావు. ప్రమాదం శత్రువుల నుండి కాదు, చుట్టూ ఉన్న వాళ్ళ నుంచే వస్తుంది. పడవ బయటి నీళ్ళ వల్ల కాదు, లోపలి రంధ్రం వలన మునుగుతుంది. ఆరోగ్యం అతిపెద్ద వరం, సంతృప్తి అతిపెద్ద సంపద.
విశ్వసనీయత అది మంచి సంబంధం. చింతా చిత నిన్ను కాల్చేస్తాయి. తనని తాను ప్రేమించుకున్నవాడు ఎన్నటికీ ఇతరులను గాయపరచడు. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. తప్పుడు వ్యక్తి ఎంత తీపిగా మాట్లాడినా నీకు వ్యాధిలా మారతాడు. మంచి వ్యక్తి ఎంత కఠినంగా మాట్లాడినా నీకు ఔషధంగా పనిచేస్తాడు. ఒక దీపం వెలుగులను తగ్గించకుండా వేలాది దీపాలను వెలిగిస్తుంది. అలాగే సంతోషాలను పంచితే సంతోషాలు తగ్గవు, పెరుగుతాయి.